తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఒక సీటుకు మాత్రమే పోటీ చేయాలని సిపిఎం అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు సిపిఎం కేంద్ర కమిటీ చేరుపల్లి సీతారాములు తెలిపారు భువనగిరి పార్లమెంటు పరిధిలో సిపిఎం పార్టీ బలంగా ఉన్నందునే పార్లమెంటు నుంచి జహంగీర్ పోటీలో ఉంచినట్లు తెలిపారు వచ్చే ఎన్నికల్లో డబ్బుల ప్రమేయం లేకుండా పోటీకి రండి సిపిఎం సత్తా ఏమిటో చూపిస్తామని అన్నారు కులం మతం అడ్డం పెట్టుకొని ప్రజలను అనగదొక్కడానికి చూస్తున్నాయి కొన్ని పార్టీలని ఆరోపించారు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే పార్టీలకు ప్రజలు గుర్తుకు వస్తున్నారని సిపిఎం అభ్యర్థి జహంగీర్ అన్నారు సిపిఎం పార్టీ ప్రజా సమస్యలపై ఎప్పుడు పోరాటం చేస్తాం ప్రజా సమస్యలపై యుద్ధం చేయాలనే ఆలోచనతో యావత్ ప్రజానీకం కదిలించడమే సిపిఎం పార్టీ లక్ష్యం భువనగిరి పార్లమెంటు పరిధిలోని సమస్యలపై అవగాహన ఉన్న ఏకైక పార్టీ సిపిఎం అని అన్నారు పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ వచ్చింది అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు తప్పనిసరి పోటీ చేయాలనేది మా పార్టీ సెంట్రల్ కమిటీ తీర్మానం చేసింది ఈ ఒక్క సీటు అన్నప్పుడు ఎక్కడ పోటీ చేయాలి ఏంటి అనే విషయాన్ని పరిశీలించినప్పుడు భువనగిరి యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పోటీ చేయడం అవసరమని పార్టీ భావించింది ఎందుకంటే ఇందులో జనగామ ఇబ్రహీంపట్నం భువనగిరి ఆలేరు మునుగోడు తుంగతుర్తి నకి ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఈ ఏడు నియోజకవర్గాలు కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముఖ్యమైన పాత్ర నిర్వహించినటువంటి ఇవి అంతేకాదు అనేక సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి ప్రజలకు సేవ చేసిన నియోజకవర్గాలు ఇవి ఈ నియోజకవర్గాల్లో ప్రతి గ్రామంలో ఎర్రజెండా గురించి పోరాట చరిత్ర గురించి ప్రజలందరి తెలిసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అందుకని ఈ ప్రాంతం యొక్క ప్రతిష్టని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచి పోటీ చేయడం అవసరమని పార్టీ భావించింది అందుకనే ఈ నియోజకవర్గం నుంచి పోటీలోకి కామ్రాడ్ ఎండి జహాంగీర్ని అభ్యర్థిగా నిర్ణయించాం ఆయన గెలుపు కోసం పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం అదేవిధంగా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ చరిత్ర తెలియని వాళ్ళు ఈ జిల్లాలో ఎవరు లేరు తెలంగాణ ప్రాంతంలో అన్ని గ్రామాలకి అన్ని ప్రాంతాలకి కమ్యూనిస్ట్ ఉద్యమం చరిత్ర తెలుసు అందుకనే అనేక సంవత్సరాల నుండి నమ్మిన ఆశయం కోసం సిద్ధాంతం కోసం కామ్రెడ్ జాహంగీర్ గారు కమ్యూనిస్ట్ పార్టీ మార్చిస్టులో వివిధ బాధ్యతల్లో పనిచేస్తూ వస్తున్నాడు ఆయన తండ్రి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించిన దాంట్లో వాళ్ళ ఊళ్ళో మున్పంపులలో ఆ ఊళ్ళో హోటల్ నడుపుకుంటూ ఆ ఊర్లో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేసిన కుటుంబం ఆ కుటుంబం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అత్యంత పేద కుటుంబంలో కొట్టి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి బాధ్యతని బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నటువంటి కామెంట్ జహాంగీర్ని అభ్యర్థిగా నిర్ణయించడం నేను జరిగింది మీరు చూస్తున్నారు మిగతా పార్టీ అభ్యర్థి ఎర్రజెండా ఔన్నత్యం కోసం పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సమస్యల మీద ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడు జహంగీరు పూర్తి కాలం కార్యకర్తగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్త మిగతా పార్టీల్లో మనం చూస్తున్నాం ఆయారాము గయారాము అని ఈ మధ్యనే మంత్రి మల్లారెడ్డి గారు ప్రకటన చేసిండే మాదేముందయ్యా పార్ట్ టైం పొలిటీషియన్స్ ఫుల్ టైం బిజినెస్ మ్యాన్లు అని ఒక కామెంట్ చేసింది అందుకనే ఇట్లాంటి పార్ట్ టైం పొలిటీషియన్స్ ఫుల్ టైం బిజినెస్ పర్సన్స్ ఇవాళ బుర్జువా పార్టీల్లో రావటం గెలవటం అధికారం ఉన్నన్ని రోజులు అనుభవించటం తర్వాత ఎటు అధికారం ఉంటే అటు పోవటం అనేది జరుగుతున్నది ఇట్లాంటి వాళ్ళ వల్ల ప్రజాస్వామ్యం ధ్వంసం అయిపోతున్నది ప్రజాస్వామ్యం విలువ పడిపోతున్నది అదేవిధంగా ఓటరు యొక్క చైతన్యం ఓటు యొక్క విలువ కూడా వీళ్ళ ముందల అవమానానికి గురవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది అందుకనే మేము ప్రకటించినటువంటి అభ్యర్థి గుణగణాలు చూడండి మా పార్టీ చేస్తున్నటువంటి త్యాగాలు చూడండి పోరాటాలు చూడండి మిగతా పార్టీల యొక్క అభ్యర్థులు వాళ్ళ పార్టీలు వాళ్ళు చేస్తున్న త్యాగాలు ఎన్నిటిని బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఏదైనా కమ్యూనిస్ట్ పార్టీ గెలవటం అవసరం ఆ గెలుపు వల్ల అనేక ప్రజా ఉద్యమాలు చేయడానికి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది గత సాంప్రదాయాన్ని ముందు తీసుకుపోవడానికి అవసరం ఉంది అవునకి నియోజకవర్గానికి చాలా పెద్ద చరిత్ర ఉంది రావినారాయణ రెడ్డి గారు గెలిచినటువంటి పార్లమెంటు సీట్ ఇది ఒక హిస్టారికల్ రోల్ ప్లే చేసినటువంటి నియోజకవర్గం ఇలాంటి నియోజకవర్గంలో కామినేడ్ జహంగీర్ని మేము అభ్యర్థి కొట్టడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం అందుకనే ప్రజలకు యజ్ఞం చేస్తున్న శుత్తిగొడవ నక్షత్రానికి ఓట్లు వేసి గెలిపించాలని మా ఓట్లు ద్వారా మీరు వేసినటువంటి ఓట్ల ద్వారా మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా గత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవటానికి అవకాశం ఉంది ముందు తీసుకుపోతామని ఈ సందర్భంగా ప్రజలకి హామీస్తున్నాం ప్రజల్ని సబ్బండ వర్గాల ప్రజల్ని కలించాలనేటువంటిది మా ప్రధానమైన ఉద్దేశం ఎన్నికలు ఎన్నికలు అనగానే సహజంగా డబ్బుతో కూడుకున్నట్టు నేను కదా చాలామంది అంటుంటారు కమ్యూనిస్టులకు డబ్బులు లేవు కదా కమ్యూనిస్టుల దగ్గర శక్తి లేదు మరి అలాంటప్పుడు ఎన్నికలని ఎట్లా ఢీకొంటారు అనేటువంటి సహజంగా ప్రజలు ఎవరు కూడా డబ్బు అడగలేదు ప్రజలకు డబ్బు అలవాటు చేసింది ఈ పెట్టుబడిదారి పార్టీలు భోజ పార్టీలు అందుకే ప్రజలు వీటిని తిరస్కరించేటటువంటి రోజులు వస్తుంది అందుకే ప్రజల్లో ఆ చైతన్యాన్ని అంచువేయడం కోసం డబ్బుని వాడుతున్నారు కులాన్ని వాడుతున్నారు మతాన్ని వాడుతున్నారు కానీ మేము ఎలాంటి డబ్బు లేకుండా ప్రజల్లోకి నిజాయితీగా ఎన్నికల్లో వెళ్ళబోతుంది మా పార్టీ దగ్గర డబ్బు లేదు వ్యక్తిగతంగా నా దగ్గర డబ్బు లేదు తను ప్లెయిన్గా ఎన్నికల్లోకి వెళ్తూ కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే మేము చాలా సగర్వంగా చెప్పడానికి అవకాశం ఉన్న విషయం ఏంటంటే భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ప్రతి సమస్య మీద సిపిఎం పార్టీ పోరాటాలు చేసింది సిపిఎం పార్టీకి ఓటు అడిగిన నైతిక హక్కు ఉంది మాకు అందుకే మాకే ఓటేయండి వేయండి అని ఎందుకన్నా అనాల్సి వస్తుందని అంటే ఆ రకాలను ఉద్యమాలు చేశారు మీరు చూడండి రాజకీయ పార్టీలు చూడండి ఎవరు ఏ సమస్య మీద పనిచేశారు ఏ సమస్య మీద లాఠే దెబ్బ తినారు ఏ సమస్య మీద వాళ్ళు రాస్తారోపాలు చేశారు ఎన్ని ధర్నాలు చేశారు ఎన్ని ఆందోళన చేశారు ఎంతమంది ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళ పోరాటాలు ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ పోరాటాలు కేవలము వ్యక్తిగతమైనటువంటి వాళ్ళ పోరాటాలు కేవలం ఐదేళ్ళకు ఒకసారి ఉపయోగపడే పోరాటాలు తప్ప ఎన్నికల ముందు వాళ్ళు కేవలం దీని ఒక ఎన్నికల రాజకీయ క్రీడగా భావించి ఎన్నికల్లో పాల్గొంటున్నారు కానీ మేము ఎన్నికలని బాధ్యతాయుతంగా పార్లమెంటరీ పోరాటాలు చేయాలని చెప్పని సిపిఎం పార్టీ నాడు ఈ ఎన్నికల్లో పాల్గొంటాం ఇలాంటి ఈ జిల్లాలో సాగునీటి మీద మేము పోరాటం చేశాం సాగునీటి సమస్య చాలా తీవ్రమైన సమస్య డెబ్బై రెండు గంటల పాటు జిల్లా కలెక్టరేట్ ముందు మేము దీక్షలు చేశాం కలెక్టరేట్ ముట్టడించాం తహసీల్దార్ కార్యాలయం ముట్టడించాం మహాధర్నాలు చేశాం బసాపురం రిజర్వాయర్ విషయంలో వేగవంతంగా చేయాలని చెప్పని అనేక ఉద్యమాలు చేశాయి మూసి మీద అనేక ఆందోళన కార్యక్రమాలు చేశాను నేను రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి పిలాయి పెళ్లి కాదు ఆ ధర్మరెడ్డి పెళ్లి కాదు ఆ గునాది కాని కాదు ఆ భీమలింగం కాదు ఆశిగునారు కాదు ఈ ఐదు కాలుల పోరాటాల సాధనలో సిపిఎం పార్టీ పాత్ర ఉంది అందుకే ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి సిపిఎం ని గెలిపించాలని చెప్పని ప్రజలకు విజ్ఞప్తి